డీకే న్యూస్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం బడా పారిశ్రామికవేత్తలకు కొమ్ము కాస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య అన్నారు. శనివారం మార్కాపురం సిపిఐ వర్క్షాప్లో ఈశ్వరయ్య పాల్గొని మాట్లాడుతూ, అటవీ సంపద, ఖనిజ సంపదను పెద్ద పెద్ద కంపెనీలకు దోచిపెట్టడానికి ప్రయత్నాలు చేస్తుంటే అడ్డుకుంటున్న వారిపై కేంద్ర ప్రభుత్వం అక్రమ ఎన్కౌంటర్ పేరుతో కాల్చి చంపుతున్నారని ఆయన విమర్శించారు. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లపై ఈశ్వరయ్య తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం మాటలు చెప్తుందని ఈశ్వరయ్య విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటాలు నిర్వహిస్తామని ఆయన అన్నారు. వేదికపై పార్టీ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ, పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కెవి కృష్ణగౌడ్, సీనియర్ నాయకులు అందే నాసరయ్య, నియోజకవర్గ పార్టీ కార్యదర్శి ఎస్కే కాసిం తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.